ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమావేశపరచడానికి కారణం మన బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ పాలకవర్గం మీద జరుగుతున్నటువంటి అవిశ్వాస తీర్మానం గురించి. బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్స్ పద్దెనిమిది మంది ఉండగా చైర్మన్ గుంటి రజనీ కిషన్ ఒంటెద్దు పోకడను నిరసిస్తూ ఇంతకుముందే ఒకసారి సంవత్సరం క్రితము మా సభ్యులందరూ కలిసి అవిశ్వాస తీర్మానం కొరకు వెళ్ళడం జరిగింది. కానీ అప్పుడు ప్రభుత్వం మూడు సంవత్సరాలకు లేదు, నాలుగు సంవత్సరాలకు జీవో అన్నందువలన అప్పుడు వెనక్కి తిరిగి రావడం జరిగింది. అప్పుడు ఉన్న మాజీ ఎమ్మెల్యే గారు, ఇప్పటి మాజీ ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారు కూడా వద్దు, నేను సమన్వయపరుస్తా అని చెప్పడంతో అందరు కూడా ఆగిపోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మొన్న ఎలక్షన్స్ అయిపోగానే మరి అతని మీద అవిశ్వాసానికి వీరందరూ పోయి అడగగా నేను మాట్లాడతాను అని చెప్పి కొంత సమయం రెండో తారీఖు వరకు అని చెప్పాడు. ఆ రెండో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు కూడా ఎటువంటి సమన్వయపరచడము జరగలేదని వీళ్ళు పద్నాలుగు మంది కలిసి మనోళ్ళందరూ కలిసి పోయి అవిశ్వాసం తీర్మానానికి కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చి రావడం జరిగింది. దానికి ఈరోజు ముప్పయో తారీఖు అవిశ్వాస తీర్మానానికి వారు టైం ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు సుదర్శన్ రెడ్డి గారు వీరిని పిలిచి మరి విప్పుల మీద సంతకాలు తీసుకొని మరి అందరినీ నేను సమయపరుస్తాను, అందరు కూడా విప్పుల మీద సంతకాలు పెడతారని చెప్పి విప్పుల మీద సంతకాలు పెట్టి వారి మీద నమ్మకంతో వచ్చినారు. కానీ పద్నాలుగు మంది పెట్టారు, పదిహేను మందే పెట్టారు. మిగతా ముగ్గురు కౌన్సిలర్స్ చైర్మన్తో కలిసి వారు పెట్టడం జరగలేదు, వారు రావడం జరగలేదు. మరి ఇప్పుడు సమన్వయం అనేది చేయలేదని మేము విశ్వసిస్తూ వారిని పెట్టినందుకు మరి పెట్టిన వాళ్ళను మా మీద విప్పేందుకు వారి మీద విప్పు లేకపోవడం ఏంటి అనేది వీరందరూ కూడా ఆవేశానికి గురికావడం జరిగింది. మరి ఆ ముగ్గురి మీద పెట్టకుండా ఆ ముగ్గురిని విశ్వసిస్తూ మరి ఈ పదిహేను మందిని విశ్వసించలేదా అనే భావన అందరి లోపల కలిగింది. దానికే ఈరోజు అందరు కూడా పార్టీకి పదవికి రెండింటికి కూడా రామ రాజీనామా చేద్దామని ఒక నిర్ణయానికి వచ్చి ఇప్పుడు ఈరోజైతే పార్టీకి రాజీనామా చేస్తున్నాము. మరి పదవికి అనేది ఇప్పటికిప్పుడు అయ్యేది కాబట్టి కాబట్టి అదొక ఫార్మేట్లో రేపు కలెక్టర్ గారికి సమర్పించాలి కాబట్టి ఆ ఫార్మేట్లో రేపు కానీ ఎల్లుండి కానీ కలెక్టర్ గారు టైం తీసుకొని అక్కడికి పోయి రాజీనామా చేద్దామని అందరూ ఏకాభిప్రాయంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ప్రెస్ మీట్ అవుతుంది. ఓకే ఓకే. లేదు, చిన్న క్లారిఫై ఉండే. అయితే పార్టీ రెండు రోజులలో పదవులు చేస్తారు, కలెక్టర్ చేస్తారు.
ఈరోజు గుంటి రజనీకి మీరందరూ మద్దతుగా ఓటేయాలని, అవిశ్వాసంకి పోవద్దు అని చెప్పి రెండిట్లో ఏదో ఒకటి చేయండి అని చెప్పి మాజీ ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారు విప్పు జారీ చేయడం అందరికీ బాధాకరం అనిపించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు పార్టీ చేస్తారు. టూ డేస్ తర్వాత కలెక్టర్ సాయంత్రం పక్కన ఇప్పుడు ప్రజెంట్ పార్టీ అంటే ఎమ్మెల్యే పార్టీ బయట ఉన్నారు.
మరి సుదర్శన్ రెడ్డి గారి మీద మాకేం ద్వేషం లేదు, కానీ ఇప్పుడు కిషన్ అంటే ఆయన ఫెయిల్ అయ్యి మమ్మల్ని అందరినీ ఫెయిల్ చేస్తూ మరి కొన్ని కొన్ని పా పేపర్లలో పత్రికలలో
మాజీ ఎమ్మెల్యే పార్టీ మాకు బయటికి.
ఎంత హీనాతి హీనంగా రాయించిండు అంటే ఆయనే రాయించిండని మేము అనుకుంటాను. సిగ్గుందా మీకేమన్నా అసలు అని నిన్న ఏటీవీలో పేపర్లో చూసినా కాంచి అందరు చాలా ఆవేదనకు గురైనరు. అసలు ఆ పదజాలం ఏంటిది? సిగ్గు లేకుంటున్నారా? ఇక్కడ ఇక్కడ ఎవరన్నా కబ్జాలు చేసిండ్రా? ఎవరన్నా లంచాలు తీసుకున్నారా? మరి ఏమన్నా ఉంటే పట్టుకొని రమ్మని ఆయనను కూడా పిలవడం జరిగింది. ఆయన మీద కూడా కేసు పెట్టడం జరిగింది. మరి రేపు పరువు నష్టం దావా కూడా ఆయన మీద రెండు సెక్షన్ల కేసు అయింది. ఆయన మీద కూడా పరువు నష్టం దావా వేయడం జరిగింది. ఏదన్నా ఉంటే ఇక్కడ ఎవరన్నా లంచాలు తీసుకొని ప్రజలను ఇబ్బంది పెట్టి మరి భూములను ఆక్యుపేషన్ చేసుకొని మరి డబ్బుల కొరకు ప్రజలను ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరన్నా ఉంటే అటువంటి వాళ్ళ మీద చర్య తీసుకుంటే కూడా దానికి మేము అందరం కూడా మద్దతు ఇస్తాం. మేము అందరం కూడా దానికి ఏకీభవిస్తాం. ఎటువంటి ప్రజలు ఇచ్చిన తీర్పుకు దేనికైనా కూడా అందరం మేము సిద్ధమని చెప్తున్నారు మా వాళ్ళందరూ కూడా. మరి మేము కూడా పరిశోధన చేసినాం, ఎవరి దగ్గర ఎక్కడ కూడా చిన్న లోపం కూడా లేదు. ఇది ఓన్లీ మా సమన్వయ లోపం, చైర్మన్ అసమర్థతతోనే జరిగింది. కాబట్టి ఆ చైర్మన్ను దించాలనే ఉద్దేశంతోనే జరిగింది. కానీ ఇక్కడ ఎవరో డబ్బుల కొరకు లాలూచిపడి డబ్బుల కొరకు చేస్తున్నారు అనేది తప్పు. డబ్బులు ఎక్కడ ఎవరు అడక తినే స్టేజ్లో లేరు. అందరూ కూడా మా కౌన్సిల్ సోదరులు అందరూ కూడా మంచిగానే ఎంతో కొంత వారు కూడా అందరూ వ్యాపారం చేసుకోను వ్యవసాయం చేసుకోను అంతా మంచిగానే ఉన్నారు తప్ప అడక తినే స్టేజ్లో ఎవ్వరు లేరు. ఇటువంటి డబ్బులకు ఆశించే స్థితిలో కూడా ఎవ్వరు లేరు. కాబట్టి దీన్ని ప్రజలందరూ కూడా ఆలోచించాలి. వెంచర్లు చేసుకున్న వాళ్ళు కూడా కౌన్సిలర్లకు ఇస్తే పని అవుతుందా? కౌన్సిలర్లకు ఇస్తారా డబ్బులు? కౌన్సిలర్లు తీసుకుంటే పని అయిపోద్దా? మీటింగ్లో పాస్ అయిపోద్దా? తీసుకోవాల్సింది ఎవరు? ఎవరికి ఇయ్యాలి? ఎవరు తీసుకుంటారు? డబ్బులు తీసుకునేది ఒకరు, బదనం కౌన్సిలర్లా? ఎందుకు ఇటువంటి పరిస్థితి? ఎందుకు ఇటువంటి మాటలు మాట్లాడియాలి? పేపర్లలో అన్నిట్లలో మా గురించి దుష్ప్రచారం ఎందుకు చేయించాలి? నువ్వు చేయించింది కాదా? నువ్వు చేయించకుంటే వీళ్ళందరికీ ఇటువంటి పరిస్థితి ఎందుకు? ఇవాళ మరి సుదర్శన్ రెడ్డి గారి మీదే కాదు చేసింది, నీ మీదనే.
మరి అందరూ కులాలతోని ఉద్యమకారులతోని అందరితోని ఇటువంటి వార్తలు పెట్టిస్తూ, అంటే సోషల్ మీడియాలో, పేపర్లలోనే కాకుండా సోషల్ మీడియాలలో, పేపర్లో ఒకటి రెండు రాయొచ్చు, కానీ సోషల్ మీడియాలో రకరకాలుగా పెట్టియడం నువ్వే కదా పెట్టించేది. సోషల్ మీడియాలో పెట్టించినవన్నీ వాస్తవాలా? ఎందుకు కూర్చొని మాట్లాడకపోయినావు? మరి నువ్వు ఎమ్మెల్యేని తీసుకొని వచ్చి నువ్వు మంచోడివి అయితే నువ్వు ఎందుకు పారిపోవాలి? నువ్వెందుకు పారిపోవాలి? వీళ్ళందరూ పారిపోతారని చెప్పినావు నిన్నటిదాకా, క్యాంపులకు పోతారని చెప్పినావు. ఇలా వీళ్ళు ఎవరు క్యాంపుకు పోలే, అందరు ఇక్కడే ఉన్నారు. నువ్వు క్యాంపుకు పోయినావు. ఇవాళ ఇప్పుడు అసలు ఎక్కడ ఉన్నావు నువ్వు? వీళ్ళందరి మీద ఎందుకు బురద జల్లుతావు నువ్వు? మరి ఆ ఎమ్మెల్యే గారు పిలిస్తే రావాలి కదా. మేము పార్టీ మేము పార్టీలో.